హైదరాబాద్ బాలానగర్లో దారుణం జరిగింది. కంటికి రెప్పలా కాపాడుకున్న బిడ్డల్ని కన్న తల్లి కడతేర్చింది. అనంతరం భవనంపై నుంచి దూకి తాను ప్రాణాలు తీసుకుంది. కుటుంబానికి ఎలాంటి ఆర్థిక సమస్యలు లేవని తెలుస్తుండగా భర్తతో మనస్పర్ధలే చావుకి కారణమని పోలీసులు భావిస్తున్నారు. మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఆమె భర్తను అదుపులోకి తీసుకున్నారు.
హైదరాబాద్ బాలానగర్లో ఓ మహిళ తన ఇద్దరు కవలల్ని గొంతునులిమి చంపేసింది. అనంతరం తాను ఆత్మహత్యకు పాల్పడింది. ఏపీలోని ఏలూరు జిల్లా నూజివీడికి చెందిన అనిల్ కుమార్, సాయిలక్ష్మి దంపతులు హైదరాబాద్ బాలానగర్లోని పద్మానగర్ ఫేజ్ 1 కాలనీలో అద్దెకు ఉంటున్నారు. వీరికి ఇద్దరు కవల పిల్లలు పుట్టగా వారిలో ఒకరు బాబు, మరొకరు పాప. అనిల్ కుమార్ సాఫ్ట్వేర్ ఉద్యోగి కాగా సాయిలక్ష్మి ఇంటి వద్దే ఉంటూ పిల్లలను చూసుకునేది. ఇటీవలే చిన్నారుల రెండో ఏడాది పుట్టినరోజును సైతం ఘనంగా నిర్వహించారు. అయితే కవలల్లో బాబుకు సరిగ్గా మాటలు రాకపోవడంతో స్పీచ్ థెరపీ ఇప్పిస్తున్నారు. అయినప్పటికీ పెద్దగా ఫలితం లేకపోవడంతో బాబుకు మెరుగైన వైద్యం చేయించాలని సాయిలక్ష్మి భర్తకు చెబుతూ ఉండేది. పాపకి సైతం ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడంతో ఆమెకు చికిత్స చేయించేవారు. ఈ నేపథ్యంలో ఇలాంటి పిల్లల్ని కన్నావంటూ అనిల్ కుమార్ తరచూ సాయిలక్ష్మితో గొడవ పడేవాడని తెలుస్తోంది. సాయిలక్ష్మి మానసికంగా కలత చెంది ఒత్తిడికి గురై ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. సోమవారం రాత్రి అనిల్ కుమార్ నగరంలోని బంధువుల ఇంటికి వెళ్లాడు. అదే రోజు రాత్రి భార్యాభర్తలిద్దరి మధ్య ఏదో వాగ్వాదం జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. అర్ధరాత్రే ఇద్దరు కవల పిల్లలు గొంతు నులిమి చంపేసిన తల్లి అనంతరం తాను భవనంపైకి ఎక్కి 4వ అంతస్తు నుంచి కిందకు దూకడంతో అక్కడికక్కడే మృతి చెందింది. స్థానికులు, పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని మృతదేహాల్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న అనిల్ కుమార్ ఇంటికి చేరుకోగానే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సాయిలక్ష్మి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సాయిలక్ష్మి ఈ ఘాతుకానికి ఒడిగట్టేందుకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఘటనకు ముందు రోజు రాత్రి ఏం జరిగిందో దర్యాప్తు చేస్తున్నారు. సాయిలక్ష్మి, అనిల్ కుమార్కు సంబంధించిన కాల్ డేటాను పరిశీలిస్తున్నారు. ఆర్థికంగానూ ఎలాంటి ఇబ్బందులు లేవని తెలుస్తుండగా ఆత్మహత్యకు గల కారణాలను గుర్తించే పనిలో పడ్డారు. నూరేళ్ల జీవితాన్ని చూడాల్సిన చిన్నారులు రెండేళ్లకే తనువు చాలించడంతో కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు.